అది నేను నా నుంచి కాదు, నేను పెట్టను అంటాడు. ఎవరమైనా అనగలమా ఈ మాట చెప్పండి? అరే మామూలుగా ఒక చిన్న మాట వస్తే ఎన్నో గొడవలు చేసుకుంటామే. మన ఇంటి పక్కన పిల్లోని ఇట్లా కొడితే పోలీస్ స్టేషన్కి పోతామే. ఒక గురువు ఏదైనా మాట్లాడితే దాని మీద ఎంతో ఈర్ష్యతోటి ఆ చూపు, ఆ భావం, ఆ కథ అంతా వేరే చూస్తామే. ఇన్ని కష్టాలు పెట్టేటువంటి వాడు, ఎన్ని కష్టాలు మనకు తెలుసు ఆయన ఆయన కథలన్నీ. అటువంటి వానికి శాపం పెట్టమంటారంటే నమస్కరించి నీకు నేను పెట్టలేను అంటాడు. లేదు లేదు ఖచ్చితంగా నాకు పెట్టాలి అంటాడు విశ్వామిత్రుడు. కావాలనని వినడు. వారు మీవారు మావారు వీరనుచు సారగు వీధిలో పోరాడే వారిని వరదని అనడు. ఈ మాటకు వచ్చినప్పుడు ఎట్లా సరిపడు సరిపడుతుంది కానీ సరిగా వర్తింపుతుండు సమరస బుద్ధిని అంటాడు ఆయన. ఎరుకను విడనాడినే ఆ పురుషుని స్థితి ఎటు అయినా పొందుగా వినమి సరిపడు సరిపడుతుంది కను సరిగా వర్తింపుతుండు సమరస బుద్ధిని కార్యమునందు సహజ ప్రవృత్తిని, కార్యమునందు సహజ ప్రవృత్తి. పరిపరి విధముల పరుగులు పెట్టాడు, మరి వైరాగ్యం చేత మానుకొని ఉండాడు. ఇది స్థితి. ఇలా ఇలా ఎంతవరకు ఏ కోవలో మనం ఉన్నామో, ఎంతవరకు మనకు ఉన్నామో మనకు మనమే, మందికి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. వేదాంతం మనం చెప్పుకోవాలి, ముందు మనం చెప్పుకోవాలి. అందుకే మన పెద్దలు ఏం చెప్పారు? ఎవరో దయగలటువంటి వాళ్ళు హనుమంత స్వామి లాంటి మహనీయులు చెప్పారంటే, అంటే నాయనలారా వినండి, ఓ అయ్యలారా వినండి అని చెప్పని చెప్పుకుంటూ వచ్చి వాళ్ళకు కూడా యాష్టకు వచ్చి చివరికి మనసుకు చెప్పుకున్నారు, బుద్ధికి చెప్పుకున్నారు, చిత్తానికి చెప్పుకున్నారు, తనలో ఉన్న ఆత్మకు చెప్పుకున్నారు. నన్ను ఎందుకు బాధ పెడతావు, నన్ను ఎందుకు ఇట్లా చేస్తావు, నన్ను ఎందుకు ఇట్లా ఏమి జన్మహేతు చేస్తావు, ఇది చేయకుండా నీకు పుణ్యం ఉండదు, నీకు దండం పెడతా, నీ కాళ్ళు మొక్కుతా, నీకు అట్లా ఇట్లా అని చెప్పని బతిలాడి బుజ్జగించుకొని చెప్పినటువంటి వాళ్ళు ఉన్నారు. భాగవత కృష్ణప్రభు లాంటి మహనీయుడు ఏమి దానికి నమస్కారం చేసి మొక్కినాడు, గురుదేవుని వేడుకున్నాడు. ఆయన స్వామికి దండం పెట్టి శ్రీకృష్ణ పరమాత్మ అంటుంటే, పాండురంగ స్వామి అంటే శ్రీకృష్ణ పరమాత్మ అలా దండం పెట్టి గంట కొట్టి హారతి ఇచ్చి పకపక నవ్వుకుంటా, ఓహో స్వామి నీ దయ ఎటువంటిదిరా, నా మీద నీ ప్రేమ ఎంత గొప్పగా ఉన్నదిరా, వీడికి ఏమైనా అననుకూలవతైనటువంటి భార్యని ఇస్తే నా పూజలు మర్చిపోతాడు, నా వాక్యాన్ని మర్చిపోతాడు, నా నామాన్ని మర్చిపోతాడు, నా మంత్రాన్ని మర్చిపోతాడని చెప్పని నాకు మంచి అనుకూలవతైనటువంటి రేణుకుని ఇచ్చినావు కదా స్వామి. ఏమి ఏకనాథ్ భార్య సుశీల మహా గొప్పనైనటువంటి తల్లి, ఆమె మహానీయమైనటువంటిది, ఆమె పెద్ద చ-, చరిత్ర ఉన్నాయి. అటువంటి యొక్క సుగుణావతి అటువంటి నాకు భార్యని ఇచ్చినావు కదా, నీ దయ ఎటువంటిది అని చెప్పని దండం పెట్టి మొ-, మొక్కి బయటికి వెళ్తుంటాడు. ఈ లోపల తుకారాం వస్తాడు లోపలికి. తుకారాం వచ్చి తాంబూరం మీటి వీణ మీటి బాగా మీటి బాగా గానం చేసి పాట పాడి ఆయన అంటాడు, ఓహో రంగా కృష్ణ, నీది ఎంత పెద్ద ప్రేమ, ఎంత పెద్ద దయ, నీ మీద నా మీద నాకు నీకు ఉన్నటువంటి అపారమైనటువంటి యొక్క ప్రేమ ఎంత అనురాగమైనటువంటి తండ్రి. ఒక గొప్పనైనటువంటి యొక్క అనుకూలవతి అయినటువంటి భార్యని ఇస్తే సంసారంలో మరిగిపోయి అనురాగాప్యాయతలను మునిగి తేలిపోయి మోహమైనటువంటి భ్రాంతిలో పడిపోయి వీడు నా దగ్గరికి రాడు, నన్ను స్మరించడు, నన్ను చేయడు, నా పూజలు చేయడు, నా భజన చేయడు అని చెప్పని నాకు అననుకూలవతి అయినటువంటి యొక్క భార్య, దుర్మార్గమైనటువంటి భార్య జిజియా తుకారం భార్య మహాగయ్యాలు మనందరికీ తెలుసు. అటువంటి యొక్క భార్యని నాకు ఇచ్చి నాకు వైరాగ్యం కల్పించినావు, దీని యందు నీలాంటి మహా గొప్పమ్మ తండ్రి ఎవరు దొరుకుతారయ్యా అని చెప్పని ఆయన గంట కొట్టి దండం పెడతారు. చూడండి ఇక్కడ ఎట్లా ఉన్నారు, ఎవరు సరిపెట్టుకున్నారు, ఎవరు సరిపెట్టుకోలేదు. సరిపడు సరిపడదు అనకను సరిగా వర్తింపుతుండు. ఆయన అలాగును సరిపెట్టుకున్నాడు, ఈయన ఈలాగును సరిపెట్టుకున్నాడు. స్థితి అంటే ఇది, స్థితి అంటే ఇలా ఉండాలి. ఇది మనకు పెద్దలు చెప్పి సూచించినటువంటి యొక్క స్థితి. అలాగున మనం విచారించుకుంటూ పోతున్నప్పుడు మన పెద్దలు చెప్పినాడు, భూషించిన నొప్పొంగక, దూషించిన రోషపడక, దుర్మార్గులతో భాషింపబోక, మాయకు శేషించింది విపరశురామ సీతారామ అంటాడు సీతారామ శతకంలో. భూషించిన నుప్పొంగక, దూషించిన రోషపడక, దుర్మార్గులతో భాషింపబోక మాయకు. నేను ఉదయం నుంచి బోధ వింటున్నాను, ఎంతోమంది మహాత్ములు గురువులు పెద్దలంతా చెప్పినారు. ఏమి అందరి మాటలు కర్ణానందం నుండి బాగా విని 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 విన్నాము. అందుకే నేను ప-, ఏది బోధనకి వెళ్తలేను, బోధ కూడా నాకు అంత రాదు కూడా. యాభై ఆరు సంవత్సరాల నుంచి ఇప్పుడు కష్టపడుతున్నాం, ఎన్నో దేశాలు తిరుగుతున్నాం, ఎంతో చేసినాం. కానీ ఇప్పటి వరకు అది గోరంత కూడా అందుకున్నట్టుగా ఇంకా అనిపిస్తలేదు, ఇంకెంతో కొండంత ఉన్నది ఇంకా. అటువంటిది గొప్పనైనటువంటి పరిపూర్ణ బోధ అంటే మామూలుది కాదు, సామాన్యమైనటువంటిది కాదు. కొందరు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు, లేదని కాదు. అయితే నువ్వు కొండకు గట్టు మోసినట్టే, నువ్వు గ-, గట్టుకు రాళ్ళు మోసినట్టే, నువ్వు గ-, గట్ట కొండకు కట్టెలు మోసినట్టే అని మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళది కూడా ఆస్వాదిద్దాం, కాదని కాదు, అది మంచిదే. కానీ ఆ స్థితి అది మనకు మంచిదే కదా. కానీ జీవితంలో నా ఊపిరి ఉన్నంత వరకు నా గురుదేవునికి నేను సేవ చెయ్యాలి, నా గురువాక్యానికి నేను సేవ చెయ్యాలి.
నిరంతరము నా గురుదేవుని ఏమి నా హృదయంలో పెట్టుకొని వారిని పూజిస్తూ, సేవిస్తూ, ధ్యానిస్తూ, కీర్తిస్తూ, భజిస్తూ, స్మరిస్తూ, జపిస్తూ, తపిస్తూ నేను ఉండాలి. అది నాకు కావాలి. ఎవరికి చెప్తావయ్యా వేదాంతము? ఎవరికి చెప్పాలి వేదాంతం? ఎందుకు చెప్పాలి వేదాంతము? ఎటువంటి వారికి చెప్పాలి వేదాంతము? అటు వెళ్తే మళ్ళీ గంటల కొద్ది అవుతుంది. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు చెప్తారు ఆ విషయాలన్నీ. అందుకని మనం ఎప్పుడు కూడా గురుసేవ ప్రతంత్రులమై స్థితి కుదుర సేవ చేయము. ఎలా సేవ చేయాలి? ఏ విధంగా చేయాలి సేవ? ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు ఏమేమి అలవాటు ఉంది, ఏదేది అలవాటు ఉంది, వీళ్ళంతా ఏం చేయగలరు, వీళ్ళు ఎక్కడ ఎన్ని మెట్లు ఎక్కగలరు, వీళ్ళు ఎన్ని మెట్లు ఎక్కిస్తే బాగుంటుంది అనేది ముందు వక్తకు తెలిసి ఉండాలి. తెలిసి ఉంటే వాళ్ళని ఎట్లనే ఎక్కించగలేటువంటి ప్రయత్నం చేస్తాడు. నాకు వచ్చింది ఏదో రెండు కందార్థాలు ఓ పద్యము ఓ చెప్పుకొని నేను వెళ్ళిపోతానని చెప్పి అంటానంటే ఏమి నువ్వు కూర్చున్నది భూమి మీద, మాట్లాడేది ఆకాశం మీద. ఏ ఎవడెక్కుతాడు ఎక్కడికి, ఎక్కడికి పోతాడు ఎక్కడికి అంటారు. అలా కాకుండా మనకు పెద్దలు ఒక సిలబస్ తయారు చేసి పెట్టినారు. ఆ సిలబస్ ఇప్పటికి కాదు, ఎప్పటికి కాదు, ఎన్ని ఇంకా యుగాలైనా ఎన్ని తరాలైనా ఆ సిలబస్ను మార్చేటువంటి వాడు ఎవడూ లేడు. మార్చితే వాడే చెడిపోతాడే కానీ మళ్ళా అది మాత్రం చెడిపోదు. ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో మనకు ఒక ముఖ్యమంత్రి వచ్చి ఒక సిలబస్ తయారు చేస్తాడు పాఠకులకు అందరికీ, చదువుకునే వాళ్ళకు. టెన్త్ ఇలా ఉండాలి, ఇంటర్ ఇలా ఉండాలి, డిగ్రీ ఇలా ఉండాలి, దానికి ఇది ఇది ఎట్లా అని చెప్పి ఏర్పాటు చేస్తారు. ఇంకో ముఖ్యమంత్రి దాన్ని మార్చేస్తాడు, వాడు ఇంకో సిలబస్ తయారు చేస్తాడు. కానీ ఇది అట్లా చేసేది కాదు. ఇది ఎంతవంటి వారు జగద్గురువులు వచ్చి దిగినా ఏమి ఈ సిలబస్ను మార్చేది లేదు. అందుకే ఆ గురు బోధాల అన్నీ నేను ఎరిగుండి నా గురు బోధ నేను నయముగా నీకు ఇస్తి అన్నాడు ఆయన. ఏమన్నాడు? ఆ గురు బోధాల అన్నీ నేను ఎరుగుండి నా గురు బోధనే నయముగా నీకు ఇస్తి. ఆయన వాటన్నిటిలో ఉన్నటువంటి యొక్క మర్మధర్మాలన్నీ తెలుసుకొని చేసి మోహన్ రెడ్డి కనిపించిండు. ఎన్ని సంవత్సరాలకు పరిపూర్ణ బోధకు వచ్చిండు?
ఆయన చెప్పలేదు, నేను అయిన నరునకు అంతులేనిక వినుము అంటాడు. అటువంటి దానిని కొన్ని కోట్ల రూపాయలు, ఒక కోటి, రెండు కోట్లు, యాభై కోట్లు, వంద కోట్లు కాదు, కొన్ని వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి యొక్క ఈ మంత్రాలని ఇష్టం వచ్చినట్టుగా చెప్పితే, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే ఏముంటుంది అది, ఎలా ఉంది అది? గురువారి దగ్గరికి వెళ్ళాడు శిష్యుడు. నాకు పరిపూర్ణ బోధ కావాలన్నాడు. నాయన నువ్వు వచ్చిపోతుంటే సేవ చేస్తుంటే దాన్ని చూసి చెప్పవలసినటువంటి అవసరం ఉంటుంది, చెప్పాలి, అలాగే మీకు ఇష్టం ఉంటే చేయండి అని చెప్పని గురుగారు అన్నారు. కొన్ని ఉపమానాలు చెప్పినాడు. పెద్ద పెద్ద గొప్ప గొప్ప మహాత్ములంతా దీని కొరకు ఇలా కష్టపడ్డారు, ఇన్ని రోజులు శ్రమ చేసినారు అని చెప్పి చెప్పినాడు. విన్నాడు, సరే నన్ను ఒప్పుకున్నాడు, సేవ చేసుకుంటూ వచ్చినాడు. సుమారు ఒక పన్నెండు సంవత్సరాలు గురువు దగ్గర సేవ చేసినాడు. ఒకరోజు వానికి ఇసుకొచ్చేసింది, బాధ కలిగింది. ఇన్ని రోజులు సేవ చేస్తే ఇంకేం చెప్తాడు నాకు ఈయన అని చెప్పని గౌతముని దగ్గర ఉదాంకుడు ఏమి డెబ్బై రెండేళ్ళు సేవ చేస్తాడు ఉదాంకు మహర్షి. మనకు కథ మీ అందరూ తెలుస్తుంటుంది, అది మహాభారతంలో కానీ భాగవతంలో కానీ ముందు వస్తుంటుంది మన కథ, అది ఫస్ట్ వస్తుంది అదే కథ. ఏమి ఉదాంకుడు, మనము ఆత్మశుశ్రూష గురించి చెప్పేటప్పుడు ఉదాంకుని గురించి, కృష్ణ పరమాత్మ గురించి మనము ఏది చెప్పుకుంటాం ఆత్మశుశ్రూష చెప్పేటప్పుడు. అటువంటి యొక్క ఉదాంకుని ఫస్ట్ కథ అది. అంటే అటువంటి దాంట్లో నల్లగా పదమూడు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు వచ్చి గురుసేవ గౌతముని సేవలో పడితే డెబ్బై రెండు ఏళ్ళకు కట్టెల మోపు ఎత్తుకొని వస్తుంటే కట్టెల మోపు గాలి వచ్చి సుడిగాలి వచ్చి కట్టెల మోపు కింద పడితే జడ బీక్కొని కింద పడ్డది. ఆ జడ చూస్తే తెల్లగా అయిపోయింది. చూసి ఏడ్చినాడు ఉదాంకుడు. ఏడుస్తుంటే గౌతముడు బిడ్డను పంపించినాడు అర్జెంటుగా. ఇట్లా ఏడుస్తున్నా అంటే ఒక్క సుక్క నీళ్ళు కింద పడొద్దమ్మా, పోయి నువ్వు బట్టి కొంగలు పట్టుకొని గట్టి కట్టుకో అని చెప్పి అంటానంటే వెళ్ళి పట్టుకొని ఏమి నాయన అంటే ఒక్క సుక్క భూమి మీద పడితే ఏడు సంవత్సరాలు వర్షం పడదు, వాడు అంత పవిత్రమై ఉన్నాడు శిష్యుడు అని చెప్పింది ఆయన. అట్లాంటి యొక్క స్థితి చేసిన దాంట్లో చూస్తే మనం ఒకసారి విచారణ చేసి చూసినప్పుడు ఈ పన్నెండేళ్ళు అయిపోయింది, నాకు ఇక చెప్పడు, ఇంకేం చెప్తాడు ఈ గురువు చెప్పడు చేయడు అని చెప్పని వాడు ముల్యం మూడు చదువుకొని తయారయ్యి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతున్న గురువు గ్రహించినాడు, పిలిచినాడు ద్వారం కాడికి వెళ్ళాక, నాయనా ఇక్కడ రా రా అన్నాడు. ఏం బాధపడకు నాయనా, పర్వాలేదు, నీ సేవ ఫలించింది, రేపే పౌర్ణమి ఉంది కాబట్టి నీకు నేను ఈ పూర్ణబోధ చేస్తాను అని చెప్పన్నాడు, ఉపదేశం ఇస్తానన్నాడు. ఆ రాత్రికి పూజ పెట్టించినాడు, పది మంది భక్తులు పిలిచినాడు, చేసి వానికి ఈ ద్వాదశ రోజు చెప్పినాడు. వాడు ఆనందపడిపోయినాడు, స్థిమిత పడిపోయినాడు, గురువు దగ్గర సేవ చేస్తున్నాడు. ఒక నాలుగు రోజులు, ఐదు రోజులు, వారం రోజులు అయింది. వారం రోజుల నాటికి ఒక ఆయన వచ్చిండు, అచల గురువే వచ్చి ఆ చెరువు కట్ట మీద మర్రి చెట్టు కింద కూర్చున్నాడు. మీ అందరికీ జన్మరాహిత్యం చేసేటువంటి మంత్రం చెప్తాను రమ్మని సాటింపు చేసినాడు ఆయన ఊర్లో. అంత లైన్లు పట్టినారు.
ఆయనకు ఇరవై ఐదు పైసలు, నయా పైసలు, చారాన పావులా అంటారు మీరు, ఏమంటారు ఇక్కడ, పావుల పైసలు వచ్చి ఆటాన పైసలు యాభై పైసలు ఇస్తే వానికి ద్వాదశి షోడశి చెప్తున్నాడు, పంపిస్తున్నాడు. అందరూ కూడా లైన్ కార్డు చెరువు కట్టపట్టు మన పెద్దలు దక్షిణామూర్తి నుంచి మన గురువు వరకు మధ్యన వచ్చేటువంటి యొక్క సాందీప శ్రీకృష్ణ పరమాత్మలు అస్మద్గురు సమారంభం కృష్ణ సాందీప మధ్యమ చెప్పుకుంటాం. అటువంటి మానవులు అందరూ కూడా చెప్పుకుంటూ వస్తున్నారు కాబట్టి అంత గొప్పనైనటువంటి సాంప్రదాయం ఉన్నందుకు మనం గర్వించదగినటువంటిది. మన యొక్క వృత్తాంతాన్ని బాగా పెట్టుకోవాల్సినటువంటిది. ఏమి ఈ మధ్యన ఈ యూట్యూబ్లు ఎక్కువైనాయి, వాట్సాప్లు ఎక్కువైనాయి, ఓ రామ కాన్ఫరెన్స్లు ఎక్కువైనాయి.